హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛమైన స్నేహంలో అనుమానాలకు తావులేదు అనే ఒక చిన్న నీతి కథను గురించి తెలుసుకుందాం. ఒకరోజు పీతకి సముద్రంలో బోరు కొట్టి అలా ఒడ్డుకి షికారుకొచ్చింది. అలా నడుస్తూ ఉంటే తన పాదముద్రలు తనకే చాలా ముద్దొచ్చింది. ఇంకా సరదాగా నడవసాగింది. ఇంతలో అలలు వచ్చి ఆ పాదముద్రలను చెరిపివేశాయి. అది చూసి పీతకి కోపం వచ్చి అలల వైపు తిరిగి బుంగమూతి పెట్టుకుని, మనిద్దరము మంచి స్నేహితులం కదా, మరి నీవు ఇలా నా పాదముద్రలు చెరిపి నా సరదాను పాడు చేసేది ఏమైనా బాగుందా అని అడిగింది. అందుకు అల పీత వైపు చూసి నవ్వుతూ, అయ్యో, నిన్ను బాధ పెట్టాలని నేను ఆ పని చేయలేదు. నీ పాదముద్రలను అనుసరిస్తూ ఒక జాలరి నిన్ను పట్టుకోవడానికి వస్తున్నాడు. అతనికి నీ జాడ తెలియకూడదని అలా చేశాను అని చెప్పింది. వెనక్కి తిరిగి చూసుకున్న పీతకు తనను వెతుకుతున్న జాలరి కనిపించాడు. అంతే, ఒక్క ఉదుటున సముద్రంలోకి బుడుంగని మునిగి అలకి క్షమాపణ మరియు కృతజ్ఞత తెలుపుకుంది. స్వచ్ఛమైన స్నేహంలో అనుమానాలకు తావులేదు. ఎలా ఉందండి ఈ కథ? నచ్చితే లైక్ చేస్తారు కదా. Thank you.